అందరికీ నమస్కారం మిత్రులారా. ఇప్పుడు మనకు మీడియాలో బాగా బర్న్ అవుతుంది ఒక ఇష్యూ, అదే కోవిడ్ వ్యాక్సిన్. ఈ కోవిడ్ వ్యాక్సిన్, కోవాక్సిన్, కోవిషీల్డ్ ఇవి వ్యాక్సినేషన్ తీసుకున్నారు కదా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ రన్లో వస్తున్నాయని చెప్పి కొన్ని research programmes decide rule out చేస్తున్నాయి. ముఖ్యంగా మన ఇండియాలో బిహెచ్యు, బెనారస్ హిందూ యూనివర్సిటీ వాళ్ళు ఒక సర్వే ఒకటి కండక్ట్ చేశారు. దాంట్లో దీనివల్ల ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయి ఇండియాలో అనేది చూసుకుంటూ వచ్చారు. సైమల్టేనియస్గా యూరోపియన్ కంట్రీస్లో కూడా చేశారు, న్యూజిలాండ్ ప్లస్ స్విట్జర్లాండ్లో కూడా చేశారు, నైజీరియా అట్లాంటి చోట్ల కూడా చేశారు. వీటితో ఈ కోవాక్సిన్, కోవిషీల్డ్ మే వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ లాంగ్ రన్లో వస్తున్నాయి అని చెప్పి ఒక డేటా ఒకటి రిలీజ్ చేశారు. ముఖ్యంగా మస్కులోస్కెలిటల్ డిజార్డర్స్ అంటే జాయింట్ స్వెల్లింగ్స్, మజిల్ పెయిన్స్ బాగా రావడం, మజిల్ వాపులు రావడం, అంటే ఒక రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళ వాతం ఎలా వస్తుందో అటువంటి జబ్బులాగా రావడం. అలాగే నర్వస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఈ బర్నింగ్ సెన్సేషన్, అంటే నరాలకి మంటలు ఎక్కువ ఉండడం, తిమ్మిర్లు ఎక్కువ ఉండడము, లాగినట్టు అనిపించడము, అంటే సయాటికా టైప్ షాక్ కొట్టినట్టు ఉండడము, ఇటువంటి కనిపిస్తున్నాయి. ఇంకా కొంతమందిలో స్కిన్ మీద ర్యాషెస్ బాగా ఎక్కువ అవుతున్నాయి, అంటే ఒక స్కిన్ డిసీజ్ లాగా తయారైంది. కొన్ని ఒక టూ టూ పర్సెంట్ కేసెస్లో సెల్యులైటిస్ అటాక్ అయింది అని చెప్పి డిసైడ్ చేస్తారు. అంటే బ్లడ్ సర్క్యులేషన్ కాళ్ళలోనూ చేతుల్లోనూ ఆగిపోయి అక్కడ మొత్తం వాపు వచ్చేసి కలర్ మారడం, స్కిన్ కలర్ మారిపోతుంది, బ్లాక్ పిగ్మెంటేషన్ లాగా వచ్చేస్తుంది అనమాట. అదంతా డ్రై అయిపోయి అక్కడ కొంచెం పుండులాగా పడి ఊజ్ కావ ఊజ్ అవుట్ కావడం, ఇటువంటివి కూడా అబ్జర్వ్ చేశారు. అలాగే దీనిలో బాగా డేంజర్ అలార్మింగ్ సిగ్నల్ ఏంటంటే బ్లడ్ క్లాటింగ్. అంటే ఈ రక్త ప్రసరణలో కూడా సడన్గా ఎక్కడ పడితే అక్కడ బ్లడ్ క్లాట్స్ అవుతున్నాయి. క్లాట్ కావడం వల్ల ఆ బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, అలాగే అది హార్ట్ అటాక్గా కూడా కన్వర్ట్ కావచ్చు అని చెప్పి దీనివల్ల అంటే వాళ్ళు తీసుకున్నటువంటి అంటే శాంపిల్ చిన్నది తీసుకున్నారు, nine thirty six nine forty six మెంబర్స్ను తీసుకున్నారు. దాంట్లో ఫోర్ ఫైవ్ డెత్స్ కూడా అయ్యాయి.
అంటే జరిగింది. అంటే ఇంత చిన్న శాంపిల్లో నాలుగైదు అయ్యాయి అంటే పెద్ద శాంపిల్ తీసుకుంటే ఇంకా ఎక్కువ అవుతాయి. దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. మెయిన్ డేంజర్ వచ్చి బ్లడ్ క్లాట్ కావడం అని చెప్పి చెప్పారు. అంటే వాళ్ళకి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండదు, అలాగే ఎక్కడ బ్లాకేజెస్ ఉండవు, కానీ ఇన్స్టాంట్గా ఎప్పుడు ఎక్కడ ఎలా అవుతుందో తెలియదు, అలా జరుగుతుంది అని చెప్పి ఒక డేటా ఒకటి రిలీజ్ చేశారు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, లాంగ్ రన్లో వస్తూ ఉన్నాయి అని చెప్పి కొన్ని కేసుల్లో యూరోపియన్ కంట్రీస్లో చేసినటువంటి కేసుల్లో కొన్ని కేసులు kidney C K D problem, chronic kidney disease ఆ ప్రాబ్లం ఒకటి, ప్లస్ సిరోసిస్ ఆఫ్ లివర్ ఇటువంటివి కూడా అటాక్ అయ్యాయి అని చెప్పి డేటా తీశారు. వాళ్ళు ఇచ్చేశారు గవర్నమెంట్కి డైరెక్ట్, ఇది తీసుకోవడం వల్ల దీనివల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి దీనికని చెప్పి ఇచ్చారు. సో మొత్తం అంతా తీసే ఇంకా అందరు వెళ్ళి వ్యాక్సిన్ కంపెనీల మీద పడిపోయారు. కోవిషీల్డ్ ఇవి ఎవరైతే ఇచ్చారో వాళ్ళ మీద పడిపోయి వీళ్ళు చేశారు, మోసం చేశారు, జనాల్ని దగా చేశారు, ఓ వచ్చేస్తుంది కదా కోపం, ఆవేశం వస్తుంది కదా. కానీ వ్యాక్సిన్ కంపెనీస్ని బ్లేమ్ చేయాల్సింది ఏముంది ఇక్కడ? ఇప్పుడు ఆ కోవిడ్ అటాక్ అనేది, ఆ పాండమిక్ అటాక్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి వచ్చింది. దానికి three stages four stages research work చేయాలి, చేసి ఆ రిజల్ట్స్ చూసి అప్పుడు వ్యాక్సిన్ రిలీజ్ చేయాలి. అది తెలిసింది, క్రైటీరియా ఉండేది. కానీ అప్పుడున్న ఆ ప్యానిక్ సిచ్యుయేషన్లో వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, అంత టైం ఇస్తే కదా వాళ్ళకి, పోనీ వాళ్ళు ఇవ్వబట్టే కదా జనాలకి మాత్రం ధైర్యమైన వచ్చింది. వాళ్ళు ఏదో టూ స్టేజెస్ ఏదో చేసి హడావిడిగా రిలీజ్ చేశారు. అంటే ముందు ఆ ప్యానిక్నెస్, ఆ భయం, భయాందోళన తగ్గించాలి జనాలకి, అందుకోసం చెప్పి ఇచ్చారు ఇనిషియల్గా. మేబీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండకపోవచ్చు, కానీ కొంతవరకు అయితే హెల్ప్ కదా. అవి తీసుకున్న తర్వాత ఒక ప్లాసిబో ఎఫెక్ట్ వచ్చింది జనాలకి, కో వ్యాక్సినేషన్ వచ్చింది కాబట్టి పర్లేదు, నాకు కోవిడ్ రాదు, ఆ ధైర్యమే ఫస్ట్ పోయింది మనకు అటాక్ అయినప్పుడు. ఇప్పుడు ఎప్పుడైతే అది వ్యాక్సినేషన్ ఇవ్వడం మొదలుపెట్టారో దాంతో తగ్గుతూ వచ్చాయి కదా, తగ్గడం అయితే తగ్గిపోయాయి కదా మొత్తానికి. ఇప్పుడు ఎవరికి ఈ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి? అందరికీ రాలేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వందల యాభై మంది మన ఇండియాలో, బయట ఒక ఆరు వేల మంది ఏడు వేల మంది శాంపిల్స్ తీసుకుంటే అందరికీ కనిపించలేదు, కొద్ది మందికి మాత్రమే కనిపించాయి. అంటే ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్కు కనిపించాయి. కనిపించాయి అంటే మిగతా వాళ్ళు సేఫ్లో ఉన్నట్టే కదా, దాన్ని తీసుకొని సేఫ్ అయినట్టే కదా. ఆ పెద్దది వదిలేసి చిన్నదాన్ని ఏదో రంధ్రాన్వేషణ అంటారు అంతే, మన తెలుగులో చెప్తుంటారు. ఆ మంచి అన్ని పక్కన పెడతారు, ఈ పనికి మళ్ళీ ఏందో ఆ మొక్కను పట్టుకొని తిరుగుతుంటారు. అది చాలా తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి రాకుండా వీళ్ళకి ఎందుకు వచ్చాయి? మళ్ళీ సేమ్ మన నేచర్ ప్రిన్సిపల్కి వెళ్ళాలి. వాళ్ళలో రెసిస్టెన్స్ తక్కువ ఉంది, లైఫ్ స్టైల్స్ బాగాలేవు, ఆల్రెడీ వాళ్ళు కొన్ని జబ్బులతో సఫర్ అవుతున్నారు. ఇప్పుడు డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళకి డెత్స్ కూడా అయ్యాయి కదా, కోవిడ్ అటాక్ అయినప్పుడు హాస్పిటల్స్లో పెట్టి వాళ్ళకి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇచ్చి ఏమి చేసినప్పటికీ కూడా డెత్లు కాలేదా? అయినాయి కదా. మరి ఎందుకు అప్పుడేమని చెప్పారు, వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ కొంత డ్యామేజ్ అయి ఉన్నాయి, అందుకని ఇవి తీసుకుని. మరి అదే అవుద్ది దీనికి కూడా కొంత డ్యామేజ్ ఉంది, వాళ్ళ లైఫ్ స్టైల్ బాగాలేదు అందుకని అయింది. కాబట్టి లైఫ్ స్టైల్ ప్రాపర్గా అందరికీ ఏంటంటే ఇప్పుడు భయము, అమ్మ మేము తీసుకున్నాము మాకు కూడా బ్రెయిన్ స్ట్రోకులు వచ్చేస్తాయేమో, బ్లడ్ క్లాట్లు అయిపోతాయేమో. ఇప్పుడు చెప్తారు వాళ్ళు చేసేది బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోతే ఆ కోవిడ్ వల్ల అయింది నేనేం చేయలేదని చెప్పడానికి. ఇది ఒకటి, అదొకటి దొరుకుతుంది బ్లేమ్, బహానా దొరుకుద్ది కారణం, నేనేం చేయలేదు నేను మాత్రం బుద్ధిమంతుడిని, అది కోవిడ్ చేసిపోయిందని చెప్పుకునే దానికి ఉంటుంది అంతే. సాటిస్ఫై కావడానికి ఎన్ని అబద్ధాలని చెప్పుకుని ఉండొచ్చు మనం. మేము చెప్పేది ఏంటంటే లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉండాలి. రీసెర్చ్లు తేలింది అదే, రాబోయే రోజుల్లో వచ్చేటువంటి కేసులు కూడా అవే తేలుతాయి. ఎవరికైతే పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ ఉంటుందో, హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుందో, టెన్షన్కి స్ట్రెస్కి దూరంగా ఉండడము, ప్లస్ ప్రాపర్ ఫుడ్ తీసుకోవడం, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్ స్లీప్ ఉండడము, ఇటువంటి చేసుకుంటే ఎవరైతే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తారో వాళ్ళకి అసలు వ్యాక్సినేషన్ కూడా అక్కర్లేదు, తీసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా వాళ్ళు కోవిడ్ వచ్చినా కానీ పోయింది. చాలామందికి మేము ఆ కోవిడ్ టైంలో మన సంజీవిని ఆశ్రమంలో కోవిడ్ ట్రీట్మెంట్ ఇచ్చాం మేము, ఏం లేకుండా జస్ట్ ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని ఇచ్చాం. మా దగ్గర ఏమి కాన్సన్ట్రేటర్లు ఏమీ లేవు మా దగ్గర. నార్మల్ వాళ్ళ చేత జలనేతిలు గజకన్నీళ్ళు చేయించుకుంటూ ఫుడ్ పెట్టి రిలాక్స్గా ఉండని చెప్పి ప్రాణాయామం చేయించి మేము కోవిడ్ కేసులను ట్రీట్ చేసాం. అంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్కి వెళ్తే పోతుంది, దానికి భయపడాల్సిన అవసరమే లేదు. లేదు మనకేదో వచ్చేస్తే ఇంకా బ్లీడింగ్ అయిపోద్ది, ఇంటర్నల్ బ్లీడింగ్లు అయిపోతాయి, అవన్నీ భయపడాల్సిన పనే లేదు. మీ లైఫ్ స్టైల్ మీరు మెయింటైన్ చేయండి, కరెక్ట్ మెయింటైన్ చేయండి, ప్రాపర్గా మెయింటైన్ చేయండి. భయం ఉందా మీకు? భయపడి పరిగెత్తమని కాదు, భయపడితే ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి అంతే. లేని పని కొంతమంది మేము చూసామన్నమాట, నాకు క్లాట్ వస్తుందేమోనని చెప్పి వాళ్ళకి ఏమి లేకపోతే ఇప్పుడు బ్లడ్ థిన్నర్లు స్టార్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళకే వాళ్ళే, డాక్టర్లు కూడా అడిగేది లేదు. ఎందుకంటే నాకు కోవిడ్ నేను వ్యాక్సినేషన్ తీసుకున్నాను కదా, నాకు క్లాట్ అయిపోద్ది, అందుకని నేను బ్లడ్ థిన్నర్ తీసుకున్నాను అని చెప్తున్నాను. ఇది ఎక్కడ అవివేకం అండి, మూర్ఖత్వం అంటాం మేము. లోపల తీసుకుంటే మీకు ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోతే మీ పరిస్థితి ఏంటి? బ్లడ్ పలచగా అయిపోయి లోపల బ్లీడింగ్ అయిపోతే డేంజర్ కదా. అందులో కెమికల్ బేస్డ్ ఉంటాయి కదా చాలా వరకు. కొంతమంది కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు తీసుకున్న వాళ్ళు మొదలు పెట్టేశారు, ప్లస్ బ్లడ్ థిన్నర్లు మొదలు పెట్టేశారు, స్ట్రోకులు లేకుండా మొదలు పెట్టేశారు, బీపీలు చూసుకుంటాం, గంటకు ఒకసారి బీపీలు చూసుకోవడం, బీపీ పెరుగుద్దాం బీపీ పెరుగుద్దాం, అదొక విధమైన ప్యానిక్ సిచ్యువేషన్ మళ్ళీ వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఆ కంపెనీలకి, ఆ వ్యాక్సిన్ కంపెనీలు వారండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఆ కంపెనీలకి వాళ్ళకి ఏదో యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంటర్నల్ మ్యాటర్లు అవి మనకు తెలియదు. ఆ ఫార్మా ఇండస్ట్రీలో ఏం జరుగుద్ది ఎవరికేం తెలియదు. బయటకు వచ్చేది ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు, మనకు సంబంధం లేదు. క్లియర్, రిలాక్స్గా ఉండండి. ఆ న్యూస్ వస్తాయి అంతే, మంచి న్యూస్ ఎప్పుడు రావు, హెడ్లైన్స్లో రావు ఎప్పుడు. పనికి మాలిన న్యూస్ అంటే హెడ్లైన్ మన మీడియాలో అలాగే వస్తాయి కదా, తెలిసిందే కదా. కాబట్టి అస్సలు వాటి గురించి మీరు భయపడొద్దు, ఓకే, రెగ్యులర్గా మీరు చేసే యోగా చేసుకోండి, వాటర్ ప్రాపర్గా తాగండి. ఓకే, హెల్దీ ఫుడ్, బయట ఫుడ్ తినొద్దు. అలాగే మీకు బ్లీడింగ్ అవుతుందని భయం ఉంది అంటే, ఇటువంటి ఇంటర్నల్ క్లాట్స్ అవుతాయని భయం ఎటువంటి ఏమన్నా ఉందంటే రెగ్యులర్గా వెల్లుల్లి తినండి. ప్రతిరోజు అశ్వగంధ తీసుకోండి. అశ్వగంధ పౌడర్ దొరుకుతుంది, అశ్వగంధ మీకు దుంప కూడా దొరుకుతుంది, దాన్ని పౌడర్ కూడా చేసుకోవచ్చు ఒప్పుకున్న వాళ్ళు. ప్రతిరోజు కొంచెం పాలలో ఒక పావు స్పూన్ అశ్వగంధ వేసేసి తీసుకోవడం. అలాగే ఒక కప్పు పాలలో, పాలు పాలు అని మళ్ళీ ఎందుకు చెప్తున్నాం అంటే ఆవు పాలు బర్రె పాలు అయితే బెటర్. ఓకే, ఇంకా సేఫ్ జోన్లో ఉంటారు. దాంట్లో ఒక పావు స్పూను పసుపు, అంటే బయట దొరికే పసుపు కాదు, పసుపు కొమ్ములు తెచ్చి దాన్ని పౌడర్ చేసుకొని దాన్ని ఒక పావు స్పూన్ వేసి తీసుకోవచ్చు. ఓకే, మీ ఫుడ్లో వెల్లుల్లి ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. దాల్చిన చెక్క బుగ్గన వేసుకొని దాన్ని మెల్లగా నములుతూ దాని జ్యూస్ మింగుతూ ఉండండి. హిప్ బాత్ అని చెప్పి మనం చెప్పుకున్నాం, చాలాసార్లు వీడియో ఒకటి షేర్ చేస్తున్నాం. బాసాలు వేసుకునే టబ్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ టబ్లో, దానిలో చన్నీళ్ళు పోసేసి దానిలో ఒక two three spoons Epsom salt వేసి మీరు కూర్చొని కూర్చొని పొట్టని రుద్దుకుంటూ ఉండాలి. అది చేయండి చాలు, ఇంకేం అక్కర్లేదు. ఇవి చేస్తే చాలు. మీ బ్లడ్, ఇవన్నీ న్యాచురల్ బ్లడ్ థిన్నర్స్, మీ బ్లడ్ని క్లీన్ చేస్తూ వెళ్తాయి. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ యూజువల్గా దాంట్లో రీసెర్చర్ చేయిందంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ వస్తున్నాయని, అంటే పల్మనరీ హైపర్ టెన్షన్ అటువంటి ప్రాబ్లమ్స్ రావడం, కార్డియాక్ అరెస్ట్ కావడం ఇటువంటి జరుగుతూ ఉంటాయని చెప్పారు. కాబట్టి ఈ దాల్చిన చెక్క మీరు తీసుకుంటూ ఉంటే మీకు రెస్పిరేటరీ క్లియరెన్స్ ఉంటుంది. అలాగే పాలలో మనం అశ్వగంధ తీసుకుంటే యాంటీబయాటిక్, న్యాచురల్ యాంటీబయాటిక్, లోపల బాడీలో ఎక్కడ ఇన్ఫెక్షన్ వెతికి మరీ క్లియర్ చేస్తుంది. అఖండ వెల్లుల్లిని మనం వెల్లుల్లి కూడా చెప్పాను, నార్మల్ వెల్లుల్లిని వాడుకోండి, ప్రాబ్లం లేదు. అది తీసుకుంటే న్యాచురల్ బ్లడ్ తిన్నా ఎక్కడ క్లాట్ కాదు, క్లాట్ ఫామ్ అయితే వెళ్ళి కొట్టేస్తుంటుంది. అది అంత ఫ్రీగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది వచ్చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువైతే ఆటోమేటిక్గా ఆక్సిజనేషన్ పెరుగుతుంది, మీకు ఎక్కడ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అస్సలు రావు. హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేసుకోవచ్చు. యోగా ప్రాణాయామ చేయండి, రెగ్యులర్గా యోగా ప్రాణాయామ చేయండి. ఓకే, అలాగే తెలగపిండి అని చెప్పి దొరుకుతుందండి ఇంకొకటి. అంటే మనం ఈ నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్ని గిర్నీ తీసుకెళ్ళి ఆడ పట్టించేసిన తర్వాత తెట్టు వస్తుంది, నువ్వు తెట్టు ఉంటుంది కదా, దాన్ని తెలగపిండి అంటారు. రోజు తెలగపిండి బెల్లం వేసి ఒక చిన్న ఉండ తినండి. దాని కానీ తింటే మీకు క్లాట్స్ వస్తాయని భయం లేదు, హార్ట్ అటాక్లు వస్తాయని భయం లేదు, హ్యాపీగా ఉండొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు సేఫ్ జోన్లో ఉంటారు. ఈ చిన్న చేంజెస్ చేసుకోండి చాలు. అస్సలు ఇటువంటి న్యూస్లు ఎన్ని వచ్చినా మీరు భయపడాల్సిన పని లేదు, సరేనా? అస్సలు భయం వదిలేయండి, ఏం కాదు, మై హూనా. <laughs> మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.